జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను.
బోల బోల పట్టుకో సార్. బోల బోల పట్టుకో సార్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్! కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
భారతరత్న, ప్రపంచ మేధావి శ్రీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా మన వింజమూరు గ్రామంలో ముఖ్యంగా మన దళిత ప్రజలు, మైనారిటీస్, వింజమూరు గ్రామస్తులు, మన సుజన సర్పంచి, అంబేద్కర్, చెన్నయ్య, ఇంకా ఇక్కడ వచ్చిన మిత్రులు, దళిత మిత్రులు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు అంబేద్కర్ యొక్క వర్ధంతి కార్యక్రమంలో భాగంగా మన వింజమూరు మండలంలో చెప్పాలంటే మనకు దళితులకు అందరికీ ఒక బాధాకరమైన రోజు ఇది. అందులో అంబేద్కర్ దళితుడే కాకుండా భారత రాజ్యాంగాన్ని రాసి తీరా భారత రాజ్యాంగంలో నేను రాసిన మొత్తము ఈ దేశంలో ఉన్న అస్పృశ్యులు, అస్పృశ్య నివారణకు, పేదరికం డెవలప్మెంట్కి అందరూ సమాన హక్కులు కల్పించి ఈ సమాన హక్కులు నా దళిత జాతికి అందుతుందో లేదో అనేసి చాలా విచారిస్తూ ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉండి 1956వ సంవత్సరము డిసెంబర్ 6వ తేదీ ఢిల్లీలో నిద్రపోతూ తన నిద్రలోనే ఆయన చనిపోవడం జరిగింది. నిద్రలోనే చనిపోవడం జరిగింది. దానిపైన ఎన్నో అపోహలు కూడా వచ్చినాయి. అంబేద్కర్ రాజ్యాంగం సబ్మిట్ చేసిన తర్వాత ఇది జరగడానికి కారణమని చాలామంది జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో కమిటీ వేసి ఆయన యొక్క డెత్ గురించి కూడా చాలా వరకు కమిటీల్లో విచారించి తర్వాత అది సహజ మరణం అని నిర్ధారించారు. ఆ సహజ మరణాన్ని గురించి కూడా ఇప్పటికి కూడా అపోహలు చాలా ఉన్నాయి. ఆయనకి ఒక భయంకరమైన ఈ డయాబెటీస్ వ్యాధి ఉండేదాని వల్ల ఆయన షుగర్ మాత్రలు రాత్రులు ఎక్కువగా మేల్కొని సరిగా మందులు వేసుకోక, తర్వాత సైలెంట్ కార్డియాక్ డెత్ అంటారు డయాబెటీస్లో, అంటే షుగర్ జబ్బులు ఉండేవాళ్ళు, దానివల్ల చనిపోయాడని సహజ మరణమే అని నిర్ధారించడం జరిగింది. అక్కడి నుంచి ఢిల్లీలో చనిపోయిన తర్వాత ఆయన భౌతిక కాయాన్ని బాంబేలో తీసుకొచ్చి బాంబేలో ఇప్పుడు కూడా చైతన్య వనం అనేసి సపరేట్గా పెట్టున్నారు. నిరంతరం పూజా కార్యక్రమాలు గవర్నమెంట్ ద్వారా జరుగుతూ ఉంటుంది. అంబేద్కర్ గారు లేని లోటు మన దళిత జాతికి చాలా వెలితిగా ఉంది ఇప్పుడు. ఆ వెలితిని పూడ్చేదానికి ఇంకా మన దళితులందు ఏకమై రాజ్యాధికారం కోసం పోరాడి ఎక్కువగా మనం రాజకీయాల్లో కూడా రాణిస్తే తప్పకుండా అంబేద్కర్ యొక్క ఆశయాలను మనం నెరవేర్చేదానికి అవకాశం ఉంటుంది. మన అందరూ యూనిట్గా ఉండాలి. ఏ క్యాస్ట్, కమ్యూనిటీ, మాల, మాదిగ, మైనారిటీస్ అందరూ కూడా ఆయన వల్లే ఇప్పుడు మనం కూడా ఒక మంచి పౌరుడిగా ఈ భారతదేశంలో బతుకుతున్నామంటే అంబేద్కర్ యొక్క ఆశయాల వల్ల. ఆయన జన్మ అక్కడ చిన్న బాల్యం నుంచి ఎంతగా బాధపడి, ఎంతగా చదువు కోసం బాధపడి, ఎంతగా బయట ఉండి చేతులతో నీళ్లు తాగి, తర్వాత గుడ్డలు లేకుండా వర్షంలో తడిచి గుడిసెల్లో ఉండి ఆయన ప్రపంచ మేధావిగా ఎదిగినాడంటే నిజంగా ఆయన పట్టుదల, కృషి, ఈ దళిత జాతికి ఏదో చేయాలనే ఒక ఆతృత, తర్వాత ఎంతో మందిని ఎదిరించాడు ఆయన. నెహ్రూని ఎదిరించాడు, గాంధీని ఎదిరించాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఎదిరించాడు. ఎదిరించినా కూడా ఆయన యొక్క మేధాశక్తిని గుర్తించి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఆయన్నే రాజ్యాంగ నిర్మాతగా పెట్టి రాజ్యాంగాన్ని రాసి ఆయన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతికి రాజ్యాంగాన్ని సమర్పించి, అప్పుడు సమర్పించిన కొన్ని రోజులకే ఆయన డెత్ కావడం జరిగింది. కాబట్టి కేవలము 65 సంవత్సరాలే బతికినాడు ఆయన. ఈ పేదరికము, తర్వాత ఈ యొక్క ఒకరికొకరికి అన్టచబిలిటీ అనేది ఇప్పుడు కూడా ఎగ్జిస్ట్గా ఉంది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో కూడా ఇంకా ఎక్కువగా ఉంది అది. అవన్నీ కూడా మనకు అంబేద్కర్ ఇంకా 10 ఏళ్ళు కానీ బతుకుంటే ఇంకా ఎంతో మేలుగా ఉందనేసి మనమందరం ఆశించాలి. ఆయన ఆశయాలు ముందుకు తీసుకోవాలని ఆయన వర్ధంతి సందర్భంగా కూడా మనము ఆయన యొక్క సేవలు గుర్తించుకొని మనం కూడా ఆయన అడుగులో నడవలసిందిగా కోరుతూ మీ ద్వారా ప్రజలకు అందరికీ చెప్తున్నాను.